నేటి యువత సమాజం. ఆటలో మునిగినవాడు ఒకడు, మొబైల్ స్క్రీన్కి అతికినవాడు ఇంకొకడు. పుట్టిన దేశాన్ని వదిలినవాడు ఒకడు, ఇక్కడే పుట్టి పరదేశాన్ని ప్రేమించేవాడు ఇంకొకడు. స్నేహమే ప్రాణమని నమ్మినవాడు ఒకడు, స్నేహం పేరుతో ముంచినవాడు ఇంకొకడు. మద్యం మత్తులో తేలినవాడు ఒకడు, అమ్మాయి మత్తులో మాయమైనాడు ఇంకొకడు. సలహాలు ఇచ్చేవాడు ఒకడు, లాభ పొందేవాడు ఇంకొకడు. తిండి లేక అలమటించేవాడు ఒకడు, అన్నీ ఉండి తినలేనివాడు ఇంకొకడు. ఉద్యోగం దొరకని వాడు ఒకడు, ఉద్యోగం దొరికి బాధ్యత వదిలేసిన వాడు ఇంకొకడు. దైవం నమ్మినవాడు ఒకడు, దైవం తానే అని అమ్ముకున్నవాడు ఇంకొకడు. భార్యే లోకమని నమ్మినవాడు ఒకడు, తల్లిదండ్రుల ఆస్తిని అనుభవించి బయటికి తన్నినవాడు ఇంకొకడు. మిత్రమా, సమయాన్ని వృధా చేసుకోకు, మద్యం మత్తులో మునగకు, నీ వృత్తిని వదలకు, అన్ని రుచులను ఆస్వాదించు, నీ ఉపాయాన్ని పరులతో పంచకు, నమ్మిన దైవాన్ని విడవకు, పుట్టిన నేలను మరవకు, కన్న తల్లిదండ్రులను వదలకు, కష్టంలో తోడైన స్నేహితుణ్ణి వదలకు సోదరా.